నీ వడ ఫిల్ చేశాడా నువ్వేం చేస్తున్నావు నీ బాయ్‌ఫ్రెండ్ తో మాట్లాడుతున్నావా కొత్త స్టోరీ ఆలోచిస్తున్నావ్ హాయ్ హలో హాయ్ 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 హే సుడకో యావరివన్నీ ఫిల్ చేశారు ఇదిగో ఇవంతా సార్ గారి నిర్వాహకమే సార్ హలో సార్ హలో మాస్టరు ఓ ప్రియా నువే ఎక్కడా జస్ట్ ఇప్పుడే అరే నాన్న ఆ పక్క టేబుల్ లో పిల్లలు పీకల్లో ప్రేమలో ఉండి ఈ పజిల్స్ గురించి మర్చిపోయారు వాళ్ళ కూడా తెచ్చామంటావు నువ్వు ఆడిది గానీ సోదాపి ముందు కాఫీ పట్టరా సో వాట్ నెక్స్ట్ కార్తిక్ అంటే ఈ సుడకులు నింపడాలు దొంగ బాబా వెంట కాకుండా ఇంకా ప్లాన్స్ ఏ ఉన్నాయి అర్జెంట్ మీ ఊరికెళ్ళి మీ నాన్నను కలవాలి ఎందుకు నా ప్రాజెక్ట్ సెకండ్ ఫేజ్ మీ ఊర్లోనే చెప్పాను మర్చిపోయావా అందుక అని జూ ఫాదర్ సపోర్ట్ అయ్యో తప్పకుండా రెండు రోజుల్లో మా ఊర్లో పెద్ద జాతర జరుగుతోంది నేను అక్కడికి వెళ్తున్నాను నువ్వు రావచ్చు కదా నేనే మా నాన్నని పరిచయం చేస్తాను గుడి మొత్తం చూపిస్తాను రావచ్చు రావచ్చు కాదు వస్తున్నావు అంతే ఓకే ఓకేగా అయితే మాకు లేదన్నమాట ఇన్విటేషన్ నో నో మీరు అందరు సుబ్రహ్మణపురం రావాలి మళ్ళీ నువ్వు కూడా ఇట్ విల్ బి ఫన్ చూసావా మన రేంజ్ అది లెక్క వచ్చేసావమ్మా గుడికివా నువ్వు రాకుండా ఎలా వెళ్తాను తల్లి పంతులు గారు నుంచి కబురు పంపిస్తున్నా మీరు వస్తున్నారు నాగాను వీళ్ళెవరు నాగ్యాను వీళ్ళెవరుసా మేఘ్నా సూరి పండక్కనే వచ్చారు సరదాగా నాలుగు రోజులు కుమార్ గడిపి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడు నేను గుడికి వెళ్తున్నాను మీరు ఫ్రెష్ అప్ అయి వచ్చేయండి ఇలా వాళ్ళకి అప్పుడే తెల్లారుతుందా వస్తారులే సుబ్రహ్మణ్య పంతులు గారు వీళ్ళు మా ప్రియ ఫ్రెండ్స్ కార్తిక్ మేఘన కార్తిక్ మన ఆలయం మీద రీసెర్చ్ చేస్తున్నాడు మేమంతా భగవంతునే సర్చ్ చేస్తాం నువ్వేమో ఆ భగవంతుడి మీదే రీసెర్చ్ చేస్తున్నావు సంతోషం తీర్థం వద్దండి నాకు నమ్మకం లేదు నమ్మకంతోనో అపనమ్మకంతోనో దేవుడి మీద చేస కుదిరి అడుగులు ఆ వైపు పడితే తర్వాత గురి అదే కుదురుతుంది నా చేతులతో నీకు తీర్థం ఇచ్చే రోజు త్వరలోనే రావాలని కోరుకుంటున్నాను అదే రోజు వస్తే నేనే మిమ్మల్ని వెతుకుంటూ వస్తాను అవును పూజారి గారు నాకు సందేహం ఈ దేవాలయంలో అభిషేకం ఎందుకు నిషేధించారు ఈ ఆలయాన్ని కట్టించిన రవివర్మ కలలో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనిపించి తనకి అభిషేకం మాత్రం జరపకూడదని ఆదేశించారట అందుకే ఈ ఆలయంలో అభిషేకాలు లేవు ఈ ధనవంతుల కల్లో కనపడి గుడి ఇక్కడ కట్టు జాతర అక్కడ జరిపించు అని చెప్పే దేవుడు వాడికి అన్నం పెట్టు వీడికి కొంచెం సాయం చేయి అని ఎందుకు చెప్పడం ఏంటి ఇక్కడ కూడా మొదలెట్టావా నాన్న ప్రదక్షిణానికి వెళ్ళినారండి కార్తీక కార్తీక్ జాగ్రత్త నేను చూసుకుని రండి మీరు వెళ్ళి రండి సుబ్రహ్మణ్యప్పుడు చాలా నచ్చింది మీరు ఎవరు పిల్లక్ అయినా వచ్చేస్తాను వచ్చేయండి వస్తాం కుమార్ బావుడా పిచ్చి బావా కార్తీక్ బాబు మళ్ళీ మీరు రీసెర్చ్ కోసం ఎప్పుడు ఎప్పుడొస్తారు కార్తీక్ బాబు ఆడెవడ పిచ్చోళ్ళ ఉన్నాడండి ఎప్పుడు చూడలేదు ఊరికి వత్తేమో మీరు ఎక్కడైనా బస్సు టైం అవుతుంది జార్తాండే జాగ్రతా జాగ్రత్తగా వెళ్ళండి ఎవరున్నావు ఇక్కడ ఎందుకున్నా ఎక్కడి నుంచి వచ్చా అర్థమైందిలే పిచ్చిడు అని ఆ పిచ్చి చూపులు ఎరిచా స్లాపు ఈ టైంలో ఎక్కువ ఉండకూడదు వెళ్ళిపో ప్రియా విల్ జస్ట్ కమ్ నిన్ను సుబ్రహ్మణ్యపురం స్టాప్ లో చూశాను ఇంత త్వరగా ఇక్కడికి వచ్చావు నువ్వు వెళ్ళిపోకుండిపోసామే వండిపోసామే నేను ఈ ఊర్లో ఉండాలా ఎందుకు బావా పిచ్చూరితో మాట్లాడి బాబా వెళ్ళిపోతా బాబా నువ్వు మాట్లాడుకో నువ్వు మాట్లాడుకోమే స్వామి కార్తీక్ కార్తీక్ స్వామి నా పేరు నీకులా తెలుసు ఇప్పుడు అవన్నీ ముఖ్యం కాదు స్వామి వల్ల జరగాల్సిన దైవ కార్యం కుటుంది స్వామి దైవ కార్యమా ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు

నీ ప్రెజెంటేషన్ చూసిన రోజే డాక్టర్స్ స్కంద చాలా ఇంప్రెస్ అయ్యారు నీ ప్రాజెక్ట్ ఫైనల్ అనాలిసిస్ గురించి చాలా క్యూరియస్ గా వెయిట్ చేస్తున్నారు ఏంటిది ఇలాంటి మెటల్ మీద ఇంత డీటెయిల్ గా వర్క్ చేయగలిగిన వాళ్ళు చాలా అరుదు నాకు తెలిసి ఇది చాలా ప్రాచీనమైనది అయి ఉంటుంది ఏదైనా ఆప్షన్లో కొన్నావా లేదు సార్ సుబ్రహ్మణ్యపురంలో ఎవరు ఇచ్చారు డిజైన్ బాగుందని నా దగ్గరే ఉంచుకున్నారు ఇట్స్ నాట్ జస్ట్ కాయిన్ ఇట్స్ సంథింగ్ మోర్ దెన్ దాట్ కీప్ ఇట్ సేఫ్ ఇలా బయట ఉంచుకో ఓకే ఓకే సార్ సార్ రమ్మన్నాను చిన్నవాళ్ళేదో అడుగుదామని పదావదంటా సరిపోదులే ఒకటే ఉంది పెట్టి ఉండే సార్ గుర్తుందిలే నేనైనా కోడి ఉన్నా ఆయన బయలు వండుతారేటి అసలు ఏం జరుగుతుంది సుబ్రమణ్యపురంలో మీరు మీరు మాట్లాడేసుకుని మీడియా కూడా తెలియకుండా అసలు ఏం చేస్తున్నారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను సార్ ఏందా ను పొయ్యి మీద పులి తుడుకుతా ఉంటే వాసన చూసి చెప్పాలా ఏ జాతి శాపం అరే దాదాపు డజన్ మంది చచ్చిపోయారు ఇంత కారణం పట్టుకోలేపోయావు ఏంటి నువ్వు నీ ఇన్వెస్టిగేషన్ ఇది నిజంగానే దేవుడి శాపం సార్ ఏ బ్రాండ్ శేఖర్ ప్రకటన తాగెత్తనావా నే మళ్ళీ కనిపించి మాగే పడి వెంటాయా ఇడ్డూరం కాకపోతే నువ్వు సార్ నన్ను నమ్మండి ఇది మనుషులు కాదు చేస్తోంది సార్ ఇది చూడండి ఇది జిరాక్స్ ఆ ఫైల్ అతనికి ఇది ఒరిజినల్ నీ స్టేషన్ నుంచి రప్పించాను నా నెట్వర్క్ లాగా ఉంటుంది మరి